Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక మూడు ప్లాట్లు అండి. సో అన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు డిటీసీపీ లేఅవుట్లో. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో మీ ప్లాట్లు కూడా ఇలా ఏమన్నా సేల్స్కుంటే వెంటనే మనకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. సో ఈ లేఅవుట్ వచ్చేసి మన శ్రీశైలం హైవేకి, శ్రీశైలం హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట ఇది. అయితే కడ్తాల నుంచి జస్ట్ కొంచెం ముందుకెళ్ళంగానే, టోల్ గేట్ దాటంగానే మైసిగండి దగ్గర ఈ హైవే ఫేసింగ్ వెంచర్ ఉంటుంది. అయితే దీంట్లో లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇవి మొత్తం కూడా మూడు ప్లాట్లు అండి. సీసీ రోడ్డుకు ఉంటాయి. మొత్తం కూడా ఏంటంటే 288 గజాల ప్లాట్ ఒకటి, అలానే 170 గజాల ప్లాట్లు రెండు పక్క పక్కనే, మొత్తం మూడు ప్లాట్లు అయితే ఉంటాయి. సో క్లియర్గా చూడండి. సో ఈ మొత్తం కూడా మూడు ప్లాట్లు అనమాట. మొత్తం ఇదే సీసీ రోడ్డుకి మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇందులో. సో ఇక్కడ నుంచి.